టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. కృష్ణానది ప్రమాద స్థాయిలో వరద నీరు వెళ్తుండటంతో ముందు జాగ్రత్త చర్యలో భాగంగా ప్రకాశం బ్యారేజీపై ఇరవై నాలుగు గంటల రాకపోకలను పూర్తిగా నిషేధిస్తారు. ప్రజలు సహకరించాలని తెలిపారు మంగళగిరి డిఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ.
ప్రజలకు మంగళగిరి పోలీస్ సబ్ డివిజన్ తరపున విజ్ఞప్తి. ప్రకాశం బ్యారేజ్ పిల్లర్ అరవై నెంబరు గల పిల్లర్ని పైనుండి ఒక పెద్ద బోటు కొట్టుకుంటూ వచ్చి ఈ పిల్లర్ని కొట్టడం వలన ఆ పిల్లరు చిన్న డ్యామేజ్ అయింది. అందువలన ప్రస్తుతం తాత్కాలికంగా ప్రకాశం బ్యారేజ్ మీద విజయవాడ నుండి తాడేపల్లి వైపు కానీ, అలాగే తాడేపల్లి నుండి ఉండవల్లి నుండి విజయవాడ వైపు కానీ రాకపోకల్ని ప్రస్తుతానికి నిలుపుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ ప్రకాశం బ్యారేజ్ని ఇరవై నాలుగు గంటల పాటు రాకపోకలు ఉండవు కాబట్టి గమనించవలసిందిగా పోలీసు వారి విజ్ఞప్తి. Thank you.